Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక నచ్చినట్లయితే ఒక్క చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక కొత్త జంటని ఇంట్లోకి ఆహ్వానిస్తూ అమ్మ కావ్య హారతి ఇవ్వు అని చెప్పి అంటూ ఉంటే ఇందిరాదేవి ఇక హారతికి వెళ్ళబోతుంటే ఇక వెంటనే అనామిక అనామిక తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఇక కావ్య వద్దు, కావ్య ఇక హారతి ఇవ్వడానికి పనికిరాదు, తిను తన చెల్లికి ఇచ్చి పెళ్లి చేయాలనుకొని లాస్ట్ మూమెంట్లో ఇక మా బేబీకి పెళ్లి కాకుండా చేద్దామని చెప్పి చూసింది అని చెప్పి ఒకవైపు అనగానే ఇక అనామిక వెంటనే స్టార్ట్ చేస్తుంది. ఇలాంటి మనుషులతో హారతి తీసుకోవడం నాకు ఇష్టం లేదు అని చెప్పి అనగానే ఇక మరొక వైపు నుంచి అపర్ణ అలాగే రుద్రాణి ఇక దానిలక్ష్మి ముగ్గురు కూడా కావ్య గురించి ఇక చాలా ఘోరంగా మాట్లాడుతూ ఉంటారు. ఇక రాజ్కైతే ఇక ఆ రకంగా మాట్లాడడం అస్సలు నచ్చక ఇక సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక ఆ విధంగానే ఇక ఇటువైపు నుంచి అనామిక అయితే ఇక కావ్య చేతిలోంచి నేను హారతి అయితే తీసుకోను, ఇక తీసుకోకుండా వచ్చేమంటే వస్తాను తప్పించి ఇక నేనైతే అడుగు పెట్టను లోపలికి అని చెప్పి ఇక మొండిగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక వెంటనే కూడా అక్కడే ఉన్న కా కళ్యాణ్ అయితే ఏంటి అనామిక, మా వదిన గురించి అంతా తెలిసే మాట్లాడుతున్నావా? మా వదిన ఎంత బాధపడుతుంది తెలుసా నువ్వు అలా మాట్లాడుతున్నావు అనగానే, ఏంటి నాన్న నీకు మీ వదినే ఎక్కువైందా? ఇక్కడ నేను బాధపడుతున్నాను అది అర్థం అవ్వట్లేదా? నువ్వు ఎంతగానో మనసు పడ్డా అనామికకిచ్చి నీకు పెళ్లి చేయాలని నేను చూస్తే మీ వదిన ఇక తన చెల్లెలకిచ్చి పెళ్లి చేయాలని చూసింది అని చెప్పి దానిలక్ష్మి చాలా అపార్థం చేసుకుంటూ ఉంటుంది కావ్యని. ఇక వెంటనే కూడా కళ్యాణ్ అయితే లేదు వదినే ఇప్పుడు హారతి ఇవ్వాలి, లేదంటే వదిన తప్పు చేసినట్టు అర్థమవుతుంది, ఇక అందరూ కూడా తన్ని తప్పు చేస్తున్నావని అంటున్నారు కానీ నిజంగా మీరందరూ కూడా చాలా పెద్ద తప్పు చేస్తున్నారు, వదిన అలాంటిది కాదు అని చెప్పి కా కళ్యాణ్ మాత్రం ఇక అంటూ ఉంటాడు. ఇక వెంటనే అనామిక చూడు కళ్యాణ్, ఇక మీ వదినతోనే హారతి తీసుకోవాలి అని చెప్పి అనుకుంటే నేను ఇక్కడి నుంచే వెళ్ళిపోతాను, ఇక పుట్టింట్లోనే ఉంటాను తప్పించి ఇక నేను కాలైతే ముందుకు పెట్టను అని చెప్పి గట్టిగా అనడంతో ఇక వెంటనే కూడా అక్కడికి వస్తుంది ఇక కావ్య. చూడు కళ్యాణ్, ఇక ఎవరిస్తే ఏమైంది, మీ ఇద్దరు కూడా కలకాలం కలిసుంటూ మంచిగా ఉండడమే కావాలి, మీ ఇద్దరు చల్లగా ఉండడమే కావాలి, అలా మాట్లాడకూడదు అనామిక, నీకు నచ్చిన వాళ్ళతోనే నీకు హారతి ఇస్తారు అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే రాజైతే అది అది కళావతి అంటే కళావతి సంస్కారం అంటేనే అది, ఇక మీరందరికీ అర్థమైందిగా, కళావతి ఇక ఈ అనామికకి ఈ కళ్యాణ్కి ఇద్దరికి పెళ్లి చేయాలని తను ఎంత తప్పించుకుపోయిందో నాకు తెలుసు, అంతెందుకు, ఈ పెళ్లి జరగడానికి మూల కారణమే కావ్య, అది నేను మళ్ళా నోటితో చెప్పాలా అని చెప్పి అనామిక తండ్రి వంక చూస్తాడు చాలా సీరియస్గా. ఇక వెంటనే అర్థమయ్యి ఇక డబ్బు రెండు కోట్లు అప్పటికప్పుడే ఇక రాసి తీసుకొని ఇచ్చాడు అంటే ఈ పక్కన కావ్య తీసుకురావడం వల్లే కదా, అందువల్ల ఇక నాకు ఇండైరెక్ట్గా అంటున్నట్టున్నారు. అనవసరంగా పెద్ద గొడవ చేస్తే ఇక పెద్ద పెద్ద గొడవలు అయిపోతాయి బేబీ. ఇక ఖచ్చితంగా నువ్వు ఎవరైనా ఏదైనా పర్వాలేదు, ఇక నువ్వు నార్మల్గానే ఇంట్లోకి వెళ్ళు, కావ్య హారతిస్తుంది, నువ్వు కామ్గా ఉండు, గొడవ చేయకు అని చెప్పి ఇక చెవిలో చెప్పగానే ఇక వెంటనే ఇక నార్మల్ అయిపోతుంది ఇక అనామిక. ఇక కళావతి హారతి తీసుకురా అని చెప్పి ఇందిరాదేవి అనగానే ఇక ఇందిరాదేవి మాటగా ఇక హారతి అయితే ఇస్తుంది. ఇక కావ్య కావ్య హారతి ఇవ్వగానే మాకు కావ్య మీద ఏమీ కోపం లేదు, కానీ అలా సందర్భం ఆ రకంగా అయ్యింది, ఇక ఏదైనా జరిగింది కాబట్టి మర్చిపోదాం, ఇక ఇందులో చేసింది కావ్య తప్పేమీ లేదు అని చెప్పి ఇంక వెంటనే మాట మార్చేస్తారు అనామిక తల్లిదండ్రి. ఇక హారతి ఇచ్చి లోపలికి పిలిస్తే ఇక లోపలికి వస్తారు. ఇంతలో ఇక అనామిక తల్లిదండ్రి అనామికతో, ఇదిగో అనామిక, నీకేమీ అర్థం కావట్లేదు బేబీ, ఇక నువ్వు ఖచ్చితంగా ఆ కావ్యతో మంచిగా ఉన్నట్టే నటించాలి, ఎందుకంటే వాళ్ళు ఎంత పెద్ద తప్పు చేసినా కూడా ఇక తన మీద కుటుంబం అంతా కూడా ఇక చాలా మంచి అభిప్రాయంతో ఉంది. ఇక రాజు సంగతి తెలిసిందే కదా, రాజు భార్యగా కావ్యకి ఏమాత్రం కొంచెం కూడా అవమానించినా ఆయన తట్టుకోలేరు, ఖచ్చితంగా నువ్వు కావ్యతో మంచిగానే ఉండాలి బేబీ అనగానే, అదేంటి మమ్మీ, నాకు ఆ కావ్య మొహం చూస్తుంటే చాలా కోపం వస్తుంది, నా పెళ్ళి ఆపాలని చూసింది, ఇక అలాంటి కావ్యతో మంచిగా ఎలా ఉండమంటావు అనగానే, అవును అదే నేను చెప్తున్నాను, నువ్వు మంచిగా ఉంటూనే ఇక అందరి ముందు ఆ కావ్యని పద్ద పద్దాక దొరికిపోయేలాగా ఏదో ఒక తప్పు చేసినట్టుగా సృష్టిస్తూ ఉండు. ఇక మనకు ఒక బెనిఫిట్ ఏంటంటే వాళ్ళిద్దరూ అనుకోకుండా ఈ ఇంటికి అడుగు పెట్టారు, నువ్వు అలా కాదు, కళ్యాణ్ నిన్ను ప్రేమించి ఇక పెళ్లి చేసుకున్నాడు కాబట్టి నువ్వు ఏం చెప్పినా వింటారు అని చెప్పి ఇక అనామికకి తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఇక నూరిపోస్తూ ఉంటారు. అర్థమైంది మమ్మీ, ఇక నుంచి ఏం చేస్తానో చూడు, ఆ కావ్య సంగతి ఏ రకంగా చేస్తానో చూడు అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల అందరూ కూడా హాల్లో కూర్చోగానే ఇక అనామిక తల్లిదండ్రులైతే తెగ మురిసిపోతూ ఉంటారు. ఈ కుటుంబానికి మేము వియ్యంపు వియ్యపురాళ్ళు అయ్యామంటే మేము ఎప్పుడో ఏదో జన్మలో చేసిన అదృష్టం అని చెప్పి ఇక పొగిడేస్తూ ఉంటే ఇక అపర్ణ అలాగే ఇక ఇక ధాన్యలక్ష్మి ఇద్దరు కూడా మురిసిపోతూ ఉంటారు. అవునవును, ఇక మీరు నమ్మలేకపోతున్నారా, ఇక దుగ్గిరాల దుగ్గిరాల వంశానికి మీరు వియ్యపురాళ్ళని ఎందుకని నమ్మలేకపోతున్నారు అనగానే, ఇప్పటికీ నమ్మలేకపోతున్నాం, ఎందుకంటే మీ స్థాయి ఎక్కడా మా స్థాయి ఎక్కడా అని చెప్పి ఇక వాళ్ళు అంటూ ఉంటే ఇక వెంటనే రుద్రాణి అయితే పెళ్ళి జరిగే వరకు నమ్మకం లేదే నాకు అని చెప్పి అంటూ ఉంటాడు ఇక అనామిక వాళ్ళ నాన్న. అవునవును, ఎందుకు నమ్మకం ఉంటుంది, ఇక కనకం లాంటి వాళ్ళు పెళ్ళికొస్తే చివరి మినిట్లో ఏం చేసినా చేస్తుంది, అలాంటి చాతచక్యం కలది ఇక ఇలా కుటుంబం అని చెప్పి కావ్యని ఇక అందరి ముందు అవమానంగా మాట్లాడుతుంది. ఇక వెంటనే కావ్య ఇక రుద్రాణి గారు మీరు ఏం మాట్లాడుతున్నా మా కుటుంబానికే వస్తారు, అందరూ సరదాగా మాట్లాడుతున్నా కూడా ఆ సరదాలో కూడా మా కుటుంబం పరువే మీకు కావాలి అనగానే ఇక్కడ పెద్దవాళ్ళమందరూ మాట్లాడుకుంటుంటే నువ్వేంటి మధ్యలో అనగానే మీ పెద్ద రకం మీరు కోల్పోతున్నారు అని చెప్పి అంట అని అంటుంది. ఇక వెంటనే ఇక సరే అయితే ఇక మూడు రాత్రులు ఇక మా ఇంట్లో జరగాలి అని చెప్పి ఇక అనామిక తల్లిదండ్రులు అనగానే లేదు లేదు మా వంశాచారం ప్రకారం మా ఇంట్లోనే ఇక ఈ త్రీ నైట్స్ ఇక్కడే ఉంటారు, కావాలంటే మొదటి పండక్కి మీరు తీసుకెళ్ళండి అని చెప్పి అపర్ణ అంటూ ఉంటే ఇక వెంటనే కూడా సరే అయితే మేము వెళ్ళి వస్తామండి అని చెప్పి అక్కడి నుంచి అనామిక తల్లిదండ్రులు అయితే వెళ్ళిపోతారు. అనామికకి ఇక బాగా ఇక కావ్య మీద ఏదో రకంగా కోపాన్ని తీర్చుకోవాలని ఆలోచన కలుగుతుంది. ఇక అందరికీ కూడా కావ్య భోజనం ఏర్పాట్లు చేస్తుంది. వంట చేసి డైనింగ్ టేబుల్ మీద అందరికీ కూడా అందరికీ ఇక వంటకాలన్నీ సర్ది పెడుతుంది. అందరూ కూడా ఇక కూర్చొని ఉంటే అనామిక అయితే లోపల ఇక ప్లాన్ చేసుకుంటూ ఉంటుంది. ఎప్పుడెప్పుడు కావ్యని అందరి ముందు ఇరికిద్దామా, కావ్య గురించి ఇక చెడుగా ఎలా మాట్లాడదామా అని చెప్పి మనసులో అయితే ఇక ప్లాన్ చేసుకుంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా భోజనానికి కూర్చోగానే కావ్య ఇక అందరికీ ఎప్పటికీ ఇలాగే ఇక వడ్డన చేద్దామని చెప్పి అన్నం తీసుకొని అపర్ణ దగ్గరికి రాగానే చేతిలోంచి బౌల్ లాక్కొని ఆగు అని చెప్పి తనే వడ్డించుకొని చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక మరొక పక్క అందరికీ వడ్డిస్తూ ఇక దానిలక్ష్మి దగ్గరకు వచ్చి చిన్నత్తయ్య మీకు ఇష్టమైన కూర అని చెప్పి అనగానే వద్దు, నేను ఎన్నిసార్లు చెప్పాలి, నాకు ఇష్టమైతే నేను వేసుకుంటాను కదా, నువ్వే వెయ్యాలా హ అని చెప్పి చాలా సీరియస్గా చూస్తూ ఉంటే ఇక రుద్రాణి వెంటనే ఎప్పుడు కూడా కావ్యని ఏదైనా చిన్న మాట అంటే చాలు మెరుపు తీగ వచ్చినంత ఇదిగా ఇక మా వదిన వచ్చి వెంటనే కూడా మాకు షాక్ ఇచ్చేది, అలాంటిది ఈ వదినేనా ఇలా మారిపోయింది అనగానే అవునవును కొన్ని నిజాలు లేటుగా తెలుస్తాయి, ఇన్నాళ్ళంతా కూడా ఏదో అపోహలో ఉన్నాను, చిచ్చి అసలు ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియట్లేదు, ఇక నమ్మకానికే వమ్ము తెచ్చే రోజులని బాగా అర్థమైంది, నేనే వేసుకుంటాను నువ్వు నాకేం వడ్డించొద్దు అని చెప్పి కావ్యని చాలా సీరియస్గా మాట్లాడుతూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్నారు దానిలక్ష్మి. ఇక చుట్టూ అందరూ కూర్చొని అందరూ చూస్తూ ఉంటారే తప్పించి ఎవ్వరు కూడా ఏమీ అనరు. ఇక వెంటనే రాస్కైతే అర్థమవుతుంది ఇక కళావతి తప్పు లేకపోయినా ఇంట్లో అందరూ కూడా కళావతిని ఈ రకంగా మాట్లాడుతున్నారు అని చెప్పి వెంటనే కూడా ఇక కళావతి, ఆ కూర అంటే నాకు చాలా ఇష్టం, నాకు వెయ్యి, ఇటొచ్చి వెయ్యి అని చెప్పి అనగానే ఇక వెంటనే కూడా వెళ్తుంది కావ్య. వడ్డిస్తే వడ్డించిన వెంటనే తింటూ చాలా బాగుంది, నువ్వే చేసావా, నీ చేతి వంట అయితేనే ఇంత టేస్ట్గా ఉంటుంది, నాకే వెయ్యి, ఈ కూర నైట్కి కూడా ఉంచాలి అని చెప్పి అనటంతో అక్కడే ఉన్న అపర్ణ అయితే చాలు చాలు, వీడి ప్రేమ వీడి బొంద, వీడు కావాలని నటిస్తున్నాడని అందరికీ అర్థమవుతుంది, వీడి పెళ్ళాన్ని ఎవ్వరూ కూడా ఏమీ అనకూడదు, అది మేము ఇక తినము అన్నామని ఇక కావాలని పొగుడుతున్నాడు అని చెప్పి ఇక మనసులో అయితే అపర్ణ రాజ్ గురించి అనుకుంటూ ఉంటుంది. మరొక పక్క రుద్రాణి అయితే ఇక నాకు కడుపు అయితే నిండిపోతుంది, అన్నం రెండు ముద్దలు తిన్నా కూడా కడుపు అంతా కూడా నిండుగా ఉంది అంటే ఈ కావ్యని ఇలాగే వీళ్ళందరూ కూడా నిందించి ఏదో రోజు ఇంట్లోంచి గెంటేస్తే ఇంకాస్త కడుపు నిండిపోతుంది నాకు అని చెప్పి ఆనందం పొందుతూ ఉంటుంది రుద్రాణి. ఇక వెంటనే అనామిక అయితే ఇక ఏదో రకంగా కావ్యని అందరి ముందు ఇరికించాలని, బావగారు మీరొక్కరే రాత్రికి కూడా తింటారా, ఆ కూరేదో మేము కూడా టేస్ట్ చేస్తాం కదా అనగానే ఇక వెంటనే అయ్యో అనామిక నీకు వేయకుండానా అని చెప్పి ఇక కావ్య మంచి మనసుతో ఇక కూరని తీసుకొని వచ్చి వేసేసరికి కావాలని చేయి తగిలించి చేత్తో కింద పడేలాగా చేస్తుంది. ఇక వెంటనే తన చీరకి కొంచెం కర్రీ తగిలించేలాగా చేసుకొని ఇక వెంటనే ఏంటి ఏంటి కావ్య, ఏంటి ఇంత పని చేసావు, నీకు ఇష్టం లేకపోతే ముందే చెప్పొచ్చు కదా, కూరగా కూర కాస్త నా చీర మీద పడింది, ఈ చీర ఎంత కాస్ట్లీనో, ఇది నాకు ప్రేమగా కవిగారు కొనిపించారు, ఇలాంటి చ ఇలాంటి శారీ మీద కూర వేస్తావా అని చెప్పి కావాలని ఇక ఆ రకంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న ధాన్యలక్ష్మి అయితే వెంటనే అవును ఇది చాలా కాస్ట్లీ శారీ, ఇక వాళ్ళకెలా అర్థమవుతుంది అనామిక, ఇక ఎప్పుడు కూడా ఏ నేత చీరలో కట్టుకునే మొహాలకి కాస్ట్లీ శారీస్ గురించి ఎలా అర్థమవుతుంది అని చెప్పి అనగానే ఇక తలదించుకొని చాలా బాధపడుతుంది ఇక కావ్య. అయ్యో అనామిక నేనేమి కావాలని పడేయలేదు అనగానే అదేంటది అందరికీ నార్మల్గానే వడ్డించి ఇక కావాలని కూరను పడేసి ఇక కావాలని కాదంటావేంటి అని చెప్పి రుద్రాణి అయితే అంటూ ఉంటుంది. ఇక అక్కడికి ఇక నోరు ఎత్తి ఏం మాట్లాడుతున్నా కూడా ఒకవైపు రుద్రాణి, మరొక వైపు ధాన్యలక్ష్మి, మరొక వైపు అపర్ణ, ముగ్గురు కూడా ఇక కావ్యని నిందిస్తూనే ఉంటారు. ఇక అదంతా కూడా అర్థమవుతూ ఉంటుంది రాజ్కి అలాగే ఇందిరాదేవికి. కానీ నోరు ఎత్తి ఏ మాట మాట్లాడలేని పరిస్థితి అయితే అయిపోతుంది. ఇక వెంటనే నేను క్లీన్ చేస్తాను అనగానే ఏమి అవసరం లేదు, కూర అడిగానంత మాత్రాన నీ కక్షంతా నా చీర మీదే చూపించావు, పోనీలే ఏదో ఒకటి అని చెప్పి అక్కడి నుంచి ఇక అక్కడి నుంచి లేచి బయటికి వచ్చేసి శారీ మీద పడింది కొంచెమే అయినా కూడా గోరంతలాగా గోరంతది కొండంత రకంగా చేసి ఇక తనలో తనే మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇక స్టార్ట్ అయింది, కౌంటింగ్ స్టార్ట్ అయింది. ఇక ఖచ్చితంగా నిన్ను ఒక ఆట ఆడకుండా వదలను, ఇక నన్ను పెళ్లి చేయకుండా తప్పించి నీ ముద్దుల చెల్లికిచ్చి కట్టపెడదామనుకున్నావు కదా కవిగారిని, కానీ ఆ కవిగారి మనసులో కూడా నీ మీద ఎలాంటి చెడ్డ అభిప్రాయం తీసుకొస్తానో చూడు అని చెప్పి ఇక వెంటనే కూడా అక్కడి నుంచి వచ్చేసి ఇక కావాలని ఇక అన్నీ కూడా సర్దుతున్నట్టు, పర్వాలేదక్క నువ్వేమీ కావాలని చేయవు కదా అని చెప్పి అందరూ కూడా కావ్యని నిందించిన తర్వాత వచ్చి మెత్తగా కబుర్లు చెప్తుంది అనామిక. ఇంక వెంటనే కళ్యాణ్ అయితే అమ్మాయి గారికి ఇప్పుడు అర్థమైందనమాట ఇక మా వదిన గురించి. మా వదిన ఎప్పుడు కూడా ఏది కావాలని చేయదు. ఇక కూర చాలా బాగుంది వదిన, నాకు కూడా వడ్డించావు కదా, చాలా అదిరిపోయింది, ఇంకా ఈ కూర తినని జన్మే లేదు అని చెప్పి ఇక అక్కడ పెట్టి వెళ్ళిపోగానే అక్కడే ఉన్న ప్రకాశం అయితే కూర వంక అలాగే చూస్తూ ఉంటాడు. కానీ ధాన్యలక్ష్మి చాలా సీరియస్గా ఇక వార్నింగ్ ఇచ్చేసరికి ఇక ప్రకాశం కూడా సైలెంట్గా అలానే ఉండిపోతాడు. ఇక కావ్య అయితే మనసులో చాలా బాధపడుతుంది. ఇంట్లో అందరూ కూడా ఊరికూరికనే నన్ను నిందిస్తున్నారు, ఎవరు ఏమన్నా కూడా నాకు బాధ లేదు, కానీ ఇక ధాన్యలక్ష్మి అత్తయ్య మాత్రం నన్ను ఈ రకంగా మాట్లాడడం తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి మనసులో అనుకొని ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అందరం తిన్నాం కానీ ఇక కళావతి ఏంటి తినలేదు భోజనం, ఇక కళావతి మనసు నొచ్చుకున్నట్టుంది అని చెప్పి రాజు అయితే వెంటనే కూడా అందరూ కూడా ఇక ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత రాజు మాత్రం ఒక వచ్చి అడుగుతాడు, కళావతి భోజనం చేశావా అని చెప్పి అనగానే హా చేశానండి అని చెప్పి అబద్ధం మాట్లాడుతుంది. ఏంటి నువ్వు కూడా నాతో అబద్ధం మొదలు పెట్టావా, ఏంటి అబద్ధాన్ని ఇక అతికేలాగా చెప్పడానికి కుదరట్లేదు, నీ కళ్ళు చూస్తూనే తెలుస్తుంది నువ్వు బాధపడుతున్నావని అని చెప్పి అంటాడు. ఆ మాటకి ఇక వెంటనే కూడా కావ్య కళ్ళ వెంట నీళ్లు తెచ్చుకుంటుంది. చూడు కళావతి, ఇంట్లో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, అంత మాత్రాన మనసులో అంత బాధ అవసరం లేదు. నీ విషయంలో వాళ్ళందరూ ఆ రకంగా మాట్లాడుతుంటే నాకు బాధ అనిపిస్తుంది, కానీ వాళ్ళకి ఏమీ చెప్పలేని పరిస్థితి, ఎందుకంటే ఆ విధంగా సిచ్యువేషన్ మారిపోయింది. చివరాఖరికి అప్పు ఆ రకంగా మనసులో ఉన్న ప్రేమని బయట పెట్టడంతో ఇక అందరూ కూడా కావాలని ఇక కుట్రపూరితంగా పెళ్ళి ఆపాలని చూశారని అందరూ కూడా అన్నారు. ఆ విషయంలో నేను కూడా సగం నమ్మేసే పరిస్థితే వచ్చింది. కానీ నీ విషయంలో నేను నమ్మకపోవడానికి ఒకటే ఒకటి కారణం, ఇక నువ్వు ఆ చెట్టుని మార్చి నా తమ్ముడు పెళ్లి చెయ్యాలని నువ్వు కంకణం కట్టుకున్న సంగతి నాకు మాత్రమే తెలుసు కాబట్టి నీ గురించి నాకు అర్థమైంది, వాళ్ళెవ్వరికీ తెలియదు కాబట్టి ఇక ఎప్పటిలాగే ఇక మీ అమ్మ అలాగే ఇక ఈ పెళ్ళిని ఆపాలని ట్రై చేస్తుందని వాళ్ళ మనసులో ఉన్న బాధని వెళ్ళగక్కుతున్నారు. అంత మాత్రానే నువ్వు మనసులో పెట్టుకొని బాధపడితే ఏం లాభం? అది నిజం కాదని త్వరలోనే నిరూపణ అవుతుంది. నువ్వు భోజనం చెయ్యి అని చెప్పి ఇక మంచిగా చెప్తాడు రాజ్. ఇక ఆ మాటలకి ఇక పోనీలే, అందరూ ఇంట్లో అందరూ కూడా నాకు ఆపోజిట్గా మాట్లాడినా మీరొక్కరే నాకు సపోర్ట్గా మాట్లాడితే అంతే చాలండి అని చెప్పి ఇక కావ్య అయితే కళ్ళు వెంట నీళ్ళు తుడుచుకొని భోజనం అయితే చేస్తుంది. ఇక కళ్యాణ్ అలాగే అనామిక ఇద్దరు కూడా రూమ్లో ఉంటూ ఇక సరదాగా మాట్లాడుకుంటూ ఉంటే ఫోన్ వస్తూ ఉంటుంది. ఫోన్ ఎవరబ్బా అని చెప్పి ఇక చూసేసరికి ఇక బ్రో అని చెప్పి పడుతూ ఉంటుంది. ఇక వెంటనే కూడా సీరియస్గా అనామిక మొహం మారిపోయి, ఏంటండి ఈ మీకు ఒకటే మాట చెప్తున్నాను, ఇక మీరు ఆ అప్పు ఇద్దరూ మాట్లాడడానికి వీల్లేదు. తను మీతో మాట్లాడితే నన్ను మా ఇంటికి పుట్టింటికి తీసుకొని దింపేసేయండి, అంతేకాని ఆ అప్పుతో మాట్లాడితే మాత్రం కుదరదు అని చెప్పి ఉన్న పలంగా గట్టిగా మాట్లాడుతుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు? అయినా ఇప్పుడు అప్పు మ్యాటర్ దేనికి తీసుకొచ్చావు? ఇప్పుడు బాగానే ఉన్నావు కదా, ఉన్న పలంగా ఫోన్ రావడం ఏంటి? నన్ను నువ్వు నిందించడం ఏంటి అనామిక అని చెప్పి కళ్యాణ్ అనడంతో ఇక వెంటనే ఏంటిది, తను నీకెందుకు ఫోన్ చేస్తుంది అనగానే, ఓ పిచ్చిది పిల్ల, ఫోన్లో ఎవరు చేస్తున్నారన్నది పక్కన పెట్టు, బ్రో అనగానే నీకు అప్పు అననే ఎందుకు అనుకుంటున్నావు? నేను తనని సరదాగా బ్రో అని పిలుస్తాను కానీ అప్పు ఫోన్ నెంబర్ ఇది అని చెప్పి అప్పు అని చెప్పి ఫీడ్ కనబడుతుంది. ఇక వెంటనే కూడా ఇక ఏదైతేనే అప్పు విషయంలో ఇక నేనైతే ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను కవి గారు, ఖచ్చితంగా అప్పుని మీరిక ఫ్రెండ్గా భావించడానికి లేదు. తన మనసులో మీరు ఉన్నారని పెళ్లిలో చెప్పినా కూడా ఇంకా మీరు నా ఫ్రెండు అని చెప్పి తనతో మాట్లాడడానికి వీల్లేదు. ఇక మీరు నాతో ఖచ్చితంగా నాతో కలిసి మంచిగా ఇద్దరం కలకాలం కలిసి ఉండాలి అంటే ఆ అప్పు అయితే మన మధ్యలో ఉండడానికి వీల్లేదు, ఇవ్వండి ఫోను అని చెప్పి లాక్కొని అప్పు ఫోన్ నెంబర్ని అయితే బ్లాక్ లిస్ట్లో పెట్టేస్తుంది. ఇక వెంటనే ఇక మీకు అలాగే ఈ అప్పుకి ఈ ఫ్రెండ్షిప్ ఈ రోజు నుంచే కట్ అయిపోయింది అని చెప్పి అనగానే కళ్యాణ్ అయితే ఇక నిన్ననే కాబట్టి గొడవ జరిగింది, అనామిక మనసులో ఆ మాత్రం కోపం వస్తుంది. ఇప్పుడు అప్పు గురించి నేను ఏం చెప్పినా కూడా తను రివర్స్లోనే మాట్లాడుతుంది, ఇప్పుడు ఈ మ్యాటర్ని ఎక్కువ పెంచకూడదు అని చెప్పి మనసులో అనుకొని సైలెంట్ అయిపోతాడు కళ్యాణ్. ఇక అనామిక అయితే ఇక వెంటనే కూడా చూ చూసారా, ఇక మీ మనసులో ఇక ఖచ్చితంగా తప్పు జరిగింది, అప్పు తప్పు మనిషి అని మీకు అర్థమైంది కాబట్టి నేను చెప్పేది మీ తలకి ఎక్కింది.
ఏదో రోజు మీ కంటికే తెలుస్తుందిలేండి అని చెప్పి అనటంతో ఇక లోపల మాత్రం కళ్యాణ్ అయితే అప్పు ఏమీ మంచిది కాదు అని నీ మనసులో ఉన్న భావనంతా కూడా నేను త్వరలో తుడిపించేస్తాను. అప్పు గొప్పదనం గురించి నీకే అర్థమవుతుంది, మెల్లమెల్లగా నువ్వే ఇక నా దారిలోకి వస్తావు అని చెప్పి మనసులో ఇక కళ్యాణ్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక ఇక్కడ చూస్తే ఇక సుభాష్ అయితే అపర్ణని గట్టిగా మాట్లాడతాడు. అపర్ణ, నువ్వు చేసేదేమీ నాకు నచ్చట్లేదు. ఇక నువ్వు ఒక చిన్న పిల్లలాగా ఇక తప్పు ఒప్పు తెలియనట్టుగా ప్రవర్తిస్తుంటే నాకు అస్సలు నచ్చట్లేదు అని చెప్పి అనడంతో, ఏమైందండి, నేనెందుకు అలా ప్రవర్తిస్తాను, నేను ఎప్పుడు కూడా తప్పు తప్పే ఒప్పు ఒప్పే అని చెప్తాను అని చెప్పి అనటంతో, లేదు ఇక కావ్య అందరికీ వడ్డన చేస్తుంటే కావ్య చేతిలోంచి అలా అన్నం గిన్నె లాక్కొని నీకు నువ్వే వడ్డించుకుంటున్నావంటే అర్థమేంటి, కావ్య కావ్య వడ్డించకూడదనే కదా అనగానే, ఇక నాకు మీరు ఏ కబుర్లు చెప్పినా వినదలుచుకోలేదండి. ఆ కావ్య అంటే నాకు చాలా చిరాకు, కోపం. ఇక ఇన్నాళ్ళు భరించాను, సహించాను, కానీ వాళ్ళ కుటుంబం రోజు రోజుకి దిగజారిపోతూ ఇక కావాలని తప్పుల మీద తప్పు చేస్తూ ఉంటే ఇక ఆమె గారి చేతుల్లో ఉంచి భోజనం తినే అంత దిగజారిపోలేదు నేను. నాకు చేతులు ఇచ్చాడు భగవంతుడు, అందుకే నేను వడ్డన చేసుకున్నాను. అంతెందుకండి, మీ మనస్సాక్షి అడగండి, ఇక ఆ కుటుంబం మన కుటుంబాన్ని ఏ రకంగా దిగజార్చిందో. చివరాఖరికి కళ్యాణ్ పెళ్లిలో కూడా లాస్ట్ మినిట్ వరకు ఆ కనకం ఇక అప్పు ప్రేమిస్తున్న సంగతి అందరి ముందు బయటపెట్టి కళ్యాణ్ అమాయకుడిని చేసి తాళిబొట్టు కట్టిద్దామని చూసింది. ఇంకా ఆ విషయంలో ఇక ఈ కావ్యకు కూడా బాగా ఉందని అందరి ముందు తెలిసింది. ఇంకా ఆ కావ్యని నమ్ముకుంటూ ఆ కావ్య మొహం చూస్తూ ఎగిలిస్తూ తను వండిన వంటని తింటూ తన చేత్తో వడ్డించి చేసుకుని తినాలంటే నేను నటించలేనండి, నేను మనిషినే అని చెప్పి అపర్ణ అయితే గట్టిగా మాట్లాడుతుంది. ఇక వెంటనే సుభాష్ అయితే అలా ఎందుకు అనుకుంటారు, చివరి ఆఖరికి ఇక అక్కడ పెళ్ళి అయిపోయినాక పెళ్ళి జరిగే ముందు కూడా ఇక కనకం వాళ్ళు వెళ్ళిపోయారు అంటే వాళ్ళు పెళ్ళి ఆపడానికి కాదు కదా అపర్ణ అనగానే, అలా అని మీరు ఎలా అనుకుంటారు, తన జరిగిందంతా కూడా బండారం అంతా రుద్రాని బయట పెట్టిందని ఇక అక్కడ ఏమీ చేయలేమని వాళ్ళు వెళ్ళిపోయారు. అదే రుద్రానికి ఆ ఉత్తరం దొరకకపోతే ఏదో రకంగా కళ్యాణ్ కంటపడి కళ్యాణ్ని ఏదో రకంగా ఏమార్చి పెళ్లి చేసుకుందామనే ప్లాన్లోనే ఉంది ఆ కనకం అని చెప్పి ఇక కనకం వాళ్ళ ఫ్యామిలీని కావ్యని చాలా అపార్థం చేసుకుంటూనే ఉంటుంది అపర్ణ. ఇక ఒకవైపు అయితే రాజ్ అలాగే కావ్యలు ఇద్దరు కూడా ఇక అందరూ దూరం అయిపోయిన కావ్యకి రాజ్ దగ్గరవుతున్నాడని మనసులో అయితే ఎక్కడో చిన్న ఆశ అయితే ఉంటుంది కావ్యకి. కానీ అసలే రాజ్ అయితే ఇక స్వ శ్వేత అనే అమ్మాయితో మాట్లాడుతూ శ్వేతని అడ్డు పెట్టుకొని కావ్యని పుట్టింటికి పంపించేయాలని అనుకుంటున్నాడని సంగతి తెలియక రాజ్ గురించి మంచిగా ఊహించుకుంటుంది ఇక.
కావ్య. రాజ్ మాత్రం ఇక అందరి ముందు సపోర్ట్ చేయకపోతే బాగోదని, ఇక కళావతి చేసింది తప్పు కాదని తనని ఇక సపోర్టివ్గా మాట్లాడుతున్నాను తప్పించి కావ్య మీద నాకు ఎలాంటి ప్రేమ లేదు, కావ్యని ఇక త్వరలో వాళ్ళ ఇంటికైతే పంపించేయాలి అని చెప్పి ఇక మనసులో అనుకుంటాడు. ఇద్దరు కూడా చెరుకొక విధంగా మనసులో అనుకుంటూ ఇక అలాగే నిద్రపోతారు. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో క్లోజ్ అవుతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు bye, take care, thank you for watching.